హలో నమస్తే, నేను Journalist YNR. మార్గదర్శి కేసు గురించి తెలుగు రాష్ట్రాల ప్రజలకి కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. మార్గదర్శి కేసుకు సంబంధించి తెలుగు రాష్ట్రాల్లో చాలా పెద్ద చర్చ చూసాం. దాదాపు 2 దశాబ్దాలుగా ఈ అంశానికి సంబంధించి, ఈ కేసుకు సంబంధించిన వాదనలు వింటూ ఉన్నాం బోత్ సైడ్స్. ఒకటి రామోజీ వైపు నుంచి, మరోవైపు రామోజీరావు అక్రమాలు చేశారంటూ కేసులు పెట్టిన ప్రభుత్వాల వైపు నుంచి. రామోజీరావు అక్రమంగా రిజర్వ్ బ్యాంకు నిబంధనలకు విరుద్ధంగా నిధులు వసూలు చేశారు, డిపాజిట్లు సేకరణ చేశారు, సేకరించిన డిపాజిట్లను మళ్ళీ తన దగ్గరే పెట్టుకున్నారు. సో ఇలా రకరకాల అలిగేషన్స్ పైన ఆయన పైన కేసు నమోదైంది. 2008లో అప్పటి రాజశేఖర రెడ్డి సర్కార్ ఆయన పైన కేసు నమోదు చేసింది. సో ఈ కేసు నమోదు చేసిన సందర్భంగా రామోజీరావు చేసిన మోసం రాష్ట్ర ప్రజలకు అందరికీ తెలిసింది. దీనిపైన కోర్టులు కూడా రామోజీ ఈ రకంగా డిపాజిట్ల సేకరణ తప్పేననే విషయాన్ని చెప్పాయి. ఆ తర్వాత కొన్ని సందర్భాల్లో కోర్టులు రాంగ్ ఇంటెన్షన్తో చేసింది కాదు, పైగా డిపాజిటర్లు ఎవరూ కూడా తమకు అన్యాయం జరిగిందని కంప్లైంట్ చేయలేదు, వాళ్ళు ఎవరు కూడా బాధితులుగా లేరు అంటూ ఆయనకు క్లీన్ చిట్ ఇచ్చే ప్రయత్నం కూడా హైకోర్టు చేస్తే, ఆ తర్వాత పిటిషనర్గా ఉన్న Vundavali Arun kumar సుప్రీంకోర్టుకి వెళ్ళారు. సుప్రీంకోర్టు ఈ కేసును మళ్ళీ విచారించమని చెప్పింది. విచారించమని చెప్పిన తర్వాత ప్రభుత్వాలు కావాలనో లేకపోతే మరో కారణంతో ఈ కేసు పైన కోర్టుల్లో సరైన వాదనలు వినిపించకుండా పక్కన పెట్టేశాయి. ఏపీలో 2019 నుంచి 24 మధ్యలో జగన్మోహన్ రెడ్డి సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో మార్గదర్శి బాధితుల పక్షాన మార్గదర్శి సేకరించిన డిపాజిట్లు అక్రమం అంటూ మరోసారి ఈ కేసుని తిరగదోడే ప్రయత్నం చేసింది. రాష్ట్ర ప్రభుత్వం తరపున అఫిడవిట్ కూడా వేసింది. ఆ తర్వాత ఈ కేసు ఉధృతంగా నడుస్తున్న సమయంలో రామోజీ అరెస్టుకు సంబంధించిన వార్తలు కూడా వచ్చాయి. ఈ మొత్తం వ్యవహారంలో రామోజీ తాను తప్పు చేయలేదు అనే విషయాన్ని ఎక్కడా కూడా చెప్పని పరిస్థితి. నేను తప్పు చేయలేదు అని చెప్పలేదు, కానీ నా వల్ల ఎవరికి నష్టం జరగలేదు అని చెప్పే ప్రయత్నం మాత్రమే ఆయన చేస్తూ వచ్చారు. డిపాజిట్లు సేకరణ చేయడం ఓ రకమైన క్రైమ్ అయితే మార్గదర్శి ఫైనాన్షియల్స్ పేరుతో, మరోవైపు చిట్టీల పేరుతో, మార్గదర్శి చిట్స్ పేరుతో వసూలు చేసిన డబ్బులు కంప్లీట్ చిట్టి మెచ్యూరిటీ వచ్చిన తర్వాత వాళ్ళకి ఇవ్వకుండా వాటిని తన దగ్గరే తమ సంస్థలోనే పెట్టుకున్నారనేది మరో అలిగేషన్ కూడా ఉంది. సో రిజర్వ్ బ్యాంక్ గైడ్లైన్స్కి విరుద్ధంగా, రిజర్వ్ బ్యాంక్ నిబంధనలకు విరుద్ధంగా డిపాజిట్లు సేకరణ చేశారనే దానికి సంబంధించి ఎవరికి కూడా ఎటువంటి అనుమానాలు లేవు. దాంతోపాటు హిందూ అన్డివైడెడ్ ఫ్యామిలీ పేరుతో డిపాజిట్లు సేకరణ చేశారు, హెచ్యుఎఫ్ పేరుతో డిపాజిట్లు సేకరణ ఇంతమంది దగ్గర బయట నుంచి చేయడం ఇది చట్టాన్ని ఉల్లంఘించటం అని విచారణ సంస్థలు చేసిన ఆర్గ్యుమెంట్ కూడా కోర్టుల ముందు నిలబడింది. దాని నుంచి రకరకాల లీగల్ హోల్స్ని బేస్ చేసుకుని వాటిని అడ్డం పెట్టుకుని ఆయన తప్పించుకుంటూ వచ్చారు, శిక్ష పడకుండా మేనేజ్ చేసుకుంటూ వచ్చారని చెప్పొచ్చు. ఈ అంశానికి సంబంధించి కోర్టులు కూడా తప్పు జరిగిందనే విషయాన్ని గుర్తించాయి కాబట్టి ఆయనకు సంబంధించిన దాదాపు 2000 కోట్ల రూపాయల ఆస్తుల్ని సీజ్ చేసినట్లుగా కూడా వార్తలు చూసాం. ఆ తర్వాత ఏపీలో కూటమి సర్కారు వచ్చిన తర్వాత సీజ్ చేసిన ఆస్తుల్ని రిలీజ్ చేసిన పరిస్థితిని కూడా చూసాం.
సో ఈ మొత్తం ఉపోద్ఘాతం ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, రామోజీ పైన నమోదైన కేసుని ఆల్మోస్ట్ కొట్టేసింది కోర్టు. ఎందుకంటే రామోజీరావు మరణించారు కాబట్టి ఇంకా ఈ కేసుని కంటిన్యూ చేయాల్సిన అవసరం లేదు అని భావించిందట. సో అవసరం లేకుండా ఎలా చేస్తారు, బాధితులు ఇంకా ఉన్నారు, అలా చేయటం తప్పు కదా, ఇప్పుడు ఈ సంస్థ ఎగ్జిస్టెన్స్ని ఎలా కంటిన్యూ చేస్తామని ఆర్గ్యూ చేసే పరిస్థితిలో ప్రభుత్వాలు లేకుండా పోయాయి. ఓ సంస్థ తప్పు చేసింది, ఆ సంస్థ పెట్టిన వ్యక్తి ఇప్పుడు లేరు, కానీ ఆ సంస్థ ఇప్పుడు మళ్ళీ కంటిన్యూ అవ్వచ్చు అని కోర్టులు తీర్పు చెప్పినట్లయింది. సో ఈ సంస్థ అక్రమంగా డిపాజిట్లు సేకరణ చేసిందనే అంశానికి సంబంధించి కోర్టు కన్విన్స్ అయిన తర్వాత కూడా, ఆ విషయం బయటపడ్డ తర్వాత కూడా ఆ సంస్థ ఇప్పుడు కార్యక్రమాలని కంటిన్యూ చేసుకునే అవకాశం న్యాయ వ్యవస్థ ద్వారా వాళ్ళకి దొరికింది. కానీ ఇక్కడ రామోజీరావు కుటుంబ సభ్యులు కోర్టుకు వెళ్ళి కోరింది ఏంటి అంటే, హెచ్యుఎఫ్కి సంబంధించిన కర్తగా ఉన్న వ్యక్తి రామోజీరావు మరణించారు కాబట్టి క్రిమినల్ కేసులు కుటుంబ సభ్యులపైన ట్రాన్స్ఫర్ చేసే పరిస్థితి ఉండదు కాబట్టి మమ్మల్ని కేసు నుంచి మినహాయించండి అని కోరింది. సో వాళ్ళు అలా కోరడం అనేది అనైతికం అని అనిపిస్తోంది. ఎందుకంటే తండ్రి తప్పు చేయలేదు అని నిరూపించే ప్రయత్నం చేయకుండా, తండ్రి చేసింది తప్పు కాదు అని సమాజానికి చెప్పే ప్రయత్నం చేయకుండా, ఆయన బ్రతికున్నంతకాలం ఆయన తప్పు చేయలేదు అని వాదిస్తూ, ఆయన తప్పు చేయలేదంటూ కోర్టు చుట్టూ తిరుగుతూ, ఆయన చనిపోయిన తర్వాత ఆయన చేసిన తప్పుతో మాకేంటి సంబంధం అని ఎస్కేప్ అవుతున్నారు. కోర్టులు, లీగలు, చట్టాలు ఏంటనేది విషయం పక్కన పెడితే నైతికంగా సరైందా కాదా అనేది వాళ్ళ ఇష్టం. కానీ రామోజీరావు నేరస్తుడే, రామోజీరావు తప్పు చేశాడు, రామోజీరావు క్రిమినలే అని కుటుంబ సభ్యులే ఎండార్స్ చేసినట్లుగా కోర్టుకు చెప్పడంతో ప్రస్తుతానికి ఈ అంశానికి సంబంధించి కేసుని కొట్టేశారు, కుటుంబ సభ్యులకు రిలీఫ్ ఇచ్చారు, రామోజీరావుని మాత్రం దోషిగానే ఉంచారు లాంటి ఒక ఇంప్రెషన్ కలుగుతోంది.